హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. రైతు బీమా పథకానికి సంబంధించిన దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్బుక్ అంటే పొందారో వాళ్ళందరూ రైతు బీమాకు అప్లై చేసుకోవాలని వ్యవసాయ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన రైతులకు రైతు బీమా దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్తున్నారు. ఈ నెల పదమూడు వరకు రైతు బీమా కోసం దరఖాస్తు రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకోవాలని రైతులకు జిల్లా వ్యవసాయ అధికారులు తెలియజేయడం జరిగింది. రైతు బీమా దరఖాస్తు ఫారం, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, నామినీ పేరుతో మండల వ్యవసాయ అధికారి వద్ద దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. కొత్తగా పాస్ పుస్తకాలు పొంది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు గల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ అధికారులు తెలియజేస్తున్నారు. రైతు బీమాపై రైతులకు అవగాహన కల్పించాలని అధికారులకు వ్యవసాయ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందారో వాళ్ళందరూ వెంటనే ఈ రైతు బీమాకైతే అప్లై చేసుకోండి.